ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని ప్రభు పేరిట విశ్వసిస్తున్నాను. పిల్లరా, ఈరోజు వాక్య పఠనాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం. లూకా శుభవార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం. సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటను మనం ధ్యానం చేశాం. రాత్రంతా వలలు వేసి ప్రయాసపడ్డారు కానీ వారి జీవితంలో ప్రతిఫలాన్ని చూడలేదు. ఆ రాత్రి నిరాశలతో వారు వలలు బాగు చేసుకుంటా ఉన్నారు. ఆ సమయంలో యేసుక్రీస్తు అక్కడికి రావడం జరిగింది. తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడగడం జరిగింది. అప్పుడు సీమోను చెప్తున్న మాట ఏంటంటే, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఒక్క చేపైనను మాకు పడలేదు, అయినప్పటికీ కూడా నీ మాట చొప్పున మేము వల వేస్తాము అని చెప్పి దేవుని మాట చొప్పున వారు వల వేయగా విస్తారమైనటువంటి చేపలు పడటం వల్ల వలలు పిగిలిపోతా ఉన్నప్పటికీ ఆ చేపలు విస్తారంగా వారికి వచ్చాయి. పిల్లలు, మన జీవితంలో కూడా చాలాసార్లు విసిగిపోతూ ఉంటాం కొన్ని అపజయాలను బట్టి, కొన్ని పరిస్థితులు మనము అధిగమించలేక, పోరాడలేక విసిగి చెందిపోయి విడిచిపెట్టి మనము ఓడిపోయినటువంటి వారిగా ఉండిపోతాం, మిగిలిపోతూ ఉంటాం. కానీ ఆ రాత్రంతా వారు ప్రయాసపడ్డారు కానీ దేవుని మాట వారు విసుగుదల రాయకుండా దేవుని మాట చొప్పున వారు వలలు వేయడానికి ప్రారంభించారు. వలలు వేయగా దేవుడిచ్చిన చేపలు కనుక ఆ చేపలు ఎక్కడికి వెళ్ళలేదు. ఈరోజు మన జీవితాల్లో కూడా చాలాసార్లు నిరాశ, అనేక అపజయాల మధ్య మన జీవితం వెళ్ళొచ్చు. మన సొంత నిర్ణయాలు అయి ఉండొచ్చు, లేక ఎవరైనా చెప్పిన మాట ప్రకారంగా మనుషుల మీద ఆధారపడి చేసిన ఆలోచనే కానీ, పనే కానీ, లేక ఒక నిర్ణయమే కానీ, అవన్నిటి వల్ల మనము ఒకవేళ నష్టపోయి ఉండొచ్చు, అపజయం కలిగి ఉండొచ్చు. కానీ దేవుని మాట ద్వారా మనం చేసే ఏ పనిలో అపజయం మనం చూడం. దేవుని ఇష్టానుసారమైనటువంటి నిర్ణయం లేక దేవునికి ఇష్టమైనటువంటి ఏ పనిలోనూ అపజయాన్ని మనం చూడం. బైబిల్ గ్రంథంలో రాయబడిన రీతిగా బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని బైబిల్ గ్రంథం చెప్తుంది. మనము దేవునికే చెప్తూ ఉంటాం అనేక సార్లు, ప్రభువా నాకు ఇలాగ చెయ్యి అలాగ చెయ్యి అని చెప్పి, నా ఆశ ఇది, నా కోరిక ఇదని దేవునికి ఆర్డర్ వేస్తాం. మన చిత్తాన్నే దేవుడు చేయాలనుకుంటూ ఉంటాం. కానీ దేవుని చిత్తం ఏదో కనుగొని దానిని చేయడంలోనే ఆశీర్వాదం ఉంది. ప్రభువా నా ఇష్టం ఇదయ్యేది నెరవేర్చు అనే దానికంటే నా యందు నీ ఇష్టమేంటో చెప్పు ప్రభు, అది నేను చేస్తాను అనగలగాలి.
ప్రియులారా, ఆ రాత్రంతా వారు ప్రయాసపడి వలలంతా బాగు చేసుకున్న తర్వాత మరలా ఆయన మాట చొప్పున వల వేయాలి అంటే ఎంతో కష్ట కష్టం, విసిగి చెందారు వాళ్ళు. వలలు కూడా బాగు చేసుకుంటా ఉన్నారు. అయినప్పటికీ దేవుని మాటను వారు నమ్మారు, విశ్వసించారు. దేవుని మాట శూన్యంలో ఒక అద్భుతం చేయగలదు. ఏమి లేని నిరాకారంగా ఉన్న ఈ భూమికి ఒక ఆకారం తీసుకొచ్చింది దేవుని మాట. ఈరోజు నీ జీవితంలో నిరాకారంగా శూన్యంగా మిగిలిపోయి ఉందేమో, నీ జీవితం ఎటు తొయ్యని పరిస్థితుల్లో ఉందేమో, ఏం చెయ్యాలో తెలియక సతమతమైపోతున్న నీ జీవితంలో ఉన్నావేమో, కానీ దేవుని మాట చొప్పున నీవు నిర్ణయం తీసుకొని ఆయనకి నచ్చినట్లుగా నీవు బ్రతకగలిగితే అద్భుతాలు చూడగలుగుతావు. ఎండిపోయి మోడైపోయిన జీవితాన్ని ఆయన మాట చిగురింప చేయగలదు. ప్రియులారా, యేసు ఉన్న ధోనిలో తుఫాను వచ్చినప్పటికీ ఆయన గద్దించి దాన్ని నిమ్మలపరచగలడు. ఆ ధోనిలో యేసు లేకపోతే ఆ తుఫానును ఆపగలిగేవారు ఎవరు లేరు. నీ జీవితంలో యేసు ఉంటే, నీవు ఆయన మాట ప్రకారంగా జీవించగలిగితే, ఆయన మాట ప్రకారంగా ఒక నిర్ణయం తీసుకుని అడుగు వేయగలిగితే దేవుడు అద్భుతం ఖచ్చితంగా నీ జీవితాన్ని చేయగలడు. ఒకవేళ ఇప్పటి వరకు ఓడిపోయిన చోటే మరలా తిరిగి నీ తలను పైకెత్తగలడు ఆయన. ఎక్కడ నీవు ఓడిపోయావో, ఎక్కడ నువ్వు తలదించుకున్నావో అదే స్థలంలో మరలా నీ తలను పైకెత్తి నిన్ను ఘనపరచగలడు ఆయన. ఆయన మాట ప్రకారంగా ఆయన ఇష్టం చొప్పున నీవు చేయగలిగితే, బ్రతకగలిగితే, జీవించగలిగితే, నడవగలిగితే అప్పుడే మన జీవితాల్లో అద్భుతాలు మనం చూడగలుగుతాం. బైబిల్ గ్రంథంలో శతాధిపతి ఉన్నాడు. అతడు యేసు యొద్దకు వచ్చి అంటాడు, ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చుటకు నీ పాత్రుడిని కాదు, కానీ నీవు మాట మాత్రం సెలవివ్వు, నా దాసుడు స్వస్థత పొందుతాడు అని. ఆయన మాటను నమ్మాడు. ఆయన నిజంగా అదే టైంకి, దేవుని మాట ఇచ్చిన టైంకే స్వస్థత పొందినట్లుగా మనం చూస్తాం. దేవుని మాట నిన్ను నూతన సృష్టిగా మారుస్తుంది. దేవుని మాట వినడం వల్ల మన జీవితాలు ఫలభరితంగా మారుతాయి. దేవుని మాట వినకపోవడం వల్లనే మన మీదకు ఉగ్రత వస్తుంది. కానీ దేవుని మాట చొప్పున చేసే ప్రతి వ్యక్తి, జీవించే ప్రతి వ్యక్తి అద్భుతాన్ని చూడగలుగుతాడు, ఆశీర్వాదం చూడగలుగుతాడు. ఈరోజు నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో కానీ, నీ ప్రతి ఒక్క జీవితంలో కానీ అపజయాలను నువ్వు చూసి ఉండొచ్చు. దేవుని మాట ప్రకారంగా అడుగు వేసి అద్భుతాలను మనం పొందుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఏం రాయబడిందంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు, మీరు నాతో అంటకట్టబడితేనే బహుగా ఫలిస్తారు, నాకు వేరై ఉండి మీరు ఏమీ చేయలేరు అని.
మనం దేవునితో అంటకట్టబడ్డప్పుడే మనం బహుగా ఫలిస్తాము. దేవుని సహవాసానికి దూరంగా ఉండి మనం ఎన్ని తలపెట్టినా, ఎన్ని కార్యాలు చేయాలని ఆలోచించినా అందులో ఒకటి కూడా మనం నెరవేర్చలేం, మన వల్ల కాదు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉంటేనే, నాకు తోడుగా ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతాం, మనం ఏదైనా చేయగలం. ఆయన హస్తం మనకు తోడుగా ఉంటేనే మన గొప్ప విజయాలు మనం చూడగలుగుతాం. దావీదు దేవుని హృదయానుసారుడిగా ఉన్నాడు, దేవునికి నచ్చినది చేయగలిగిన వ్యక్తి ఆయన. కాబట్టే దావీదు ఎవరు పొందలేనంత గొప్ప విజయాన్ని పొందగలిగాడు. కేవలం దేనికి అర్హత లేని వాడు గొప్ప విజయాన్ని దేవుడు దావీదుకు అనుగ్రహించారు. ఈరోజు మనం కూడా ఒక అద్భుతాన్ని చూడాలన్నా, విజయాన్ని చూడాలన్నా, ఒక నూతనమైన ఆశీర్వాదాలు అడుగు పెట్టాలన్నా, దేనినైనా జయించాలి అన్నా మొట్టమొదటిగా దేవుని మాట ప్రకారంగా చేయాలి, దేవునికి ఇష్టమైనట్లుగా జీవించాలి, దేవునికి ఇష్టమైనది చేయాలి. అప్పుడే మనము గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాము, అద్భుతాలు చూడగలుగుతాము, జయాన్ని విజయాన్ని మనం పొందగలుగుతాము. దేవునికి వ్యతిరేకంగా చేసే ప్రతి పనిలో అపజయాన్ని మనం చూస్తాం. దేవునికి ఇష్టం లేని ప్రతి కార్యాన్ని మనం ఖచ్చితంగా అపజయాన్ని పొందుతాం. కానీ దేవునికి ఇష్టమైనట్లుగా ఆయన మాట ప్రకారంగా మనము ముందుకు వెళ్ళగలిగితే అద్భుతాన్ని చూస్తాం. సీమోను ఏ రీతిగా ఆ రాత్రి దేవుని మాట ప్రకారంగా విసుగు చెంద అలయక అపనమ్మకం లేకుండా విశ్వాసంతో వేసి అద్భుతాన్ని చూశాడో, ఈరోజు దేవుని మాటను నమ్మి ఒకవేళ ఎక్కడ అవమానం పొందుండొచ్చు, ఒకవేళ మరలా నీవు అనేక అపజయాలు పొందుండొచ్చు, అనేక సార్లు ఓడిపోయి ఉండొచ్చేమో, కానీ మరలా మరలా క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మకముతో ఆయనతో సహవాసం చేస్తూ ఆయనకి ఇష్టమైన కార్యాన్ని తలపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మనుషుల మాట కాక, లేక నీ సొంత నిర్ణయం కాక దేవుని చిత్త ప్రకారంగా ముందుకు అడుగు వేస్తే మనం అద్భుతాన్ని మన జీవితాల్లో ఖచ్చితంగా చూస్తాం. ఏమాత్రం మనకు అవమానం రాదు, ఎక్కడ ఓడిపో అపజయాలు మనకు రావు, గొప్ప విజయం మనకు వస్తుంది. వేటినైతే ఇదివరకు కోల్పోయావో, వేటినైతే నీ జీవిత అపజయాలుగా ఉండి నీ జీవితాన్ని కోల్పోయావో, ఏమి సాధించలేకపోయావో, నీ జీవితంలో నేను అన్నిటిని కోల్పోయాను అని వేదన పడతా ఉన్నావో, మరలా తిరిగి సంపాదించుకునేటువంటి ఏకైక మార్గం ఏంటంటే క్రీస్తు యొక్క మాట వినడం, దేవుని మాట చొప్పున మనం జీవించడం, నడవడం. గొప్ప అద్భుతాన్ని మనం చేయగలుగుతాం. వేటినైతే నీ జీవితంలో కోల్పోయావో, వేటినైతే నష్టపోయావో వాటిని తిరిగి సంపాదించుకోవడానికి, మరలా రిస్టోర్ చేసుకోవడానికి దేవుడు గొప్ప అవకాశం ఇస్తున్నాడు. అది ఏంటంటే దేవుని మాట చొప్పున మనము ప్రతి పనిని తలపెడదాం, ప్రతి కార్యాన్ని జరిగిద్దాం, దేవునికి ఇష్టమైనట్లుగానే మనం జీవిద్దాం. దేవుడు అటు కృప మనకు దయచేయునుగాక. ఆమేన్.